సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హాయ్ అమ్మా.
హాయ్ అండి.
మీకేమవుతారు?
మా తమ్ముడు.
ఈ ఇష్యూ
బాబాయ్ కొడుకు.
ఎప్పుడు తెలిసిందంటే ఈ విషయం మీకు కరెక్ట్?
మాకు నిన్న సిక్స్కి తెలిసింది, సిక్స్ ఓ క్లాక్కి తెలిసింది. నమ్మలేదు, ఏదో ఉట్టిగా చెప్తున్నారేమో అట్లానే నేను ఎవరితో షేర్ చేసుకోలేను. కాల్ రాగానే భయమేసింది, ఏదో ఉట్టిగా జోక్ చేస్తూ మేము చాలా జోయల్గా ఉంటాం అనమాట, ఇట్లా చేస్తాడు అనుకోలేదు.
అంటే ఇప్పుడు ఆయన చేతి మీద టాటూ అనేది ఒకటి ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ అనేది. అంటే ఇద్దరు పవిత్ర గారు రిలేషన్, ఇద్దరికి అంటే రిలేషన్ ఎన్నేళ్ళ దాకా మ్యారేజ్ అయిన ఎన్నేళ్ళ దాకా ఎక్కడ ఉన్నారు మ్యారేజ్? త్రినయని సీరియల్ స్టార్ట్
యాక్చువల్గా మాకు అస్సలు తెలీదు వాళ్ళిద్దరి మధ్యలో ఆ రిలేషన్ ఉందని. కామన్గా వీళ్ళు సీరియల్ అన్నాక ఫ్రెండ్స్ లాగా ఉంటారు కదా, ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో ఎలా ఉంటారు అట్లనే అనుకున్నాము, లైట్ తీసుకున్నాం. మాకు నిన్న అనౌన్స్ చేసే వరకు తెలీదు తన మధ్య ఇద్దరి మధ్యలో రిలేషన్ ఉందని, అంతే నాకు తెలిసే వరకు.
అండ్ వీళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంటికి రావట్లేదు అని కూడా చెప్పారు శిల్ప గారు.
మాటలు లేవు అంతవరకు అయితే, మాటలు లేవు. మాతో అయితే బాగానే మాట్లాడేవాడు. ఇలా ఏం చేస్తున్నావురా అంటే అట్లా మాట్లాడుకునే వాళ్ళం చాలా బాగా. ఎప్పుడు ఈవెన్ నేను కాల్ చేశాను నేను మొన్న యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరగానే, ఏమైంది యాక్సిడెంట్ అయిందంటే యూట్యూబ్లో చూసిన అని కాల్ చేస్తే, లేదా చిన్న యాక్సిడెంట్, నా చెయ్యి ఇరిగింది, చెయ్యి జస్ట్ ఫ్రాక్చర్ అయింది అనిండు. ఏ చాలా తగిలింది కదరా, నేను చూసిన టీవీలో ఎంతగానో తగిలింది కదా అని అంటే, కొంచెమే తగిలింది, చెయ్యికి తగిలింది, కాలుకి తగిలింది, రానా రావాలారా నేను బావ ఇద్దరం వస్తాము అని అంటే, వద్దులేవే నేను బెంగళూరులో ఉన్నా అని అన్నాడు. అదే లాస్ట్ మాట వాడితో.
అంటే బెంగళూరు నుంచి రాగానే అఫీషియల్గా అనౌన్స్ చేస్తామని కూడా చెప్పారు మొన్న మా యొక్క పర్సన్ ఇంటర్వ్యూలో. తను జిమ్ చేస్తుంది, మళ్ళీ రింగ్ కూడా తొడిగింది, మళ్ళీ మార్చ్ వాళ్ళకి ఒక ఎపిసోడ్ చేశాను వైఫ్ అండ్ హస్బెండ్గా స్కిప్ చేసాము, అది మే నైన్టీన్ రిలీజ్ అవుతుందని కూడా చెప్పారు. సడన్గా ఏంటి అసలు అని ఏమైనా జరిగిందా? లాస్ట్ ఎవరితో మాట్లాడడం కానీ సూసైడ్ చేసుకున్నాను
అంతే నాతో మాట్లాడడం అయితే తను ఇన్సిడెంట్ చూసాక నాతో లాస్ట్ మాట అదే. ఇంకా ఏమైందిరా అంత దెబ్బ తగిలించుకున్నా, నేను రానా, ఎక్కడుంది అడ్రస్ ఇవ్వు, ఏ హాస్పిటల్లో ఉన్నావు అంటే, లేదక్క నేను ఇక్కడ లేనే బెంగళూరులో ఉన్నా అని అన్నాడు. అంతే. అరే ఎలా రా మరి అంత దెబ్బలు తగిలించుకొని ఇంటికి ఫోన్ కా ఇంటికి ఇన్ఫామ్ చేసావా అంటే చేశాను అక్క అని అన్నాడు. అంతే చెప్పిండు.
అప్పటికే చేతికిను బోన్ ఒకటి ఇరిగింది అండ్ తలకి స్కల్ కూడా తగిలింది అనుకో.
తగిలింది చా, ఎందుకంటే మెమరీ మెమరీ లాస్ కూడా అయింది, తను అర్థం అవ్వట్లేదు. నేను విన్నా, అంటే యూట్యూబ్లో చూసి ఎంబడే కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడి ఈ విన్నా, నేను విన్నాను తనతో, అంతే. ఇంకా
యాక్సిడెంట్ అయిన తర్వాత అంటే ఇంటికి రావడం కానీ అదేం జరగలేదా?
ఇంకా రాలేదు. ఇంకా మేము అత్తవారి ఇంట్లలో ఉంటాం కదా, అంత తెలీదు. నేను అంతే లాస్ట్ కాల్ అంతే మాట్లాడా వానితో, మళ్ళీ మాట్లాడలేదు, మళ్ళీ మాట్లాడలేదు వాడు.
మళ్ళీ ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడికి యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంటికి వచ్చి వెళ్ళారని కూడా చెప్పారు.
వెళ్ళారని మా పిన్ని అంటున్నారు. వెళ్ళి వెళ్ళిందంట అంతే. ఇప్పుడే చెప్తుంటేనే విన్నా అది కూడా.
చిన్నప్పటి నుంచి అంటే ఎట్లా ఉండేవాళ్ళు మీతో?
చాలా జోయల్గా చెప్తున్నాం కదా, ఒక ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం అందరము. చాలా అంటే చాలా, ఇంకా చెప్పలేను నేను, అట్లా ఉండేవాళ్ళం. కొట్టుకుంటూ గిచ్చుకుంటూ మామూలుగా అలా ఉండేవాళ్ళం చిన్నప్పుడు అందరము. అంటే ఇప్పుడు వాళ్ళు లేరంటే మేము తట్టుకోలేకపోతున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.